వాళ్ళమ్మ ఫోన్ మీద నా భార్య మీద ఫోన్ చేసింది వాళ్ళు.
ఆ నెంబర్ ఉందేమో, ఆ నెంబర్ చేశారు.
చేస్తే ఇందులో మాట్లాడితే నా భార్య సరిగా అర్థం కాలే. మళ్ళీ నాకు ఇచ్చా, నువ్వు మురళి గురించి మాట్లాడుతున్నారు చూడని. నేను మాట్లాడితే, तो सर कौन बोले, हिंदी में बोले, सर कौन आप कौन है, मुरली का मूड मुरली नायक कौन है? सर मेरा लड़का है। अच्छा, थोड़ा टाइम रुक गया बात करने में। तो उसने बोला रात को 3 साढ़े 3 बजे फायरिंग हुआ, उसमें बहुत बहादुरशाली से फायरिंग किया वो हिम्मत से बचा उसको, फिर भी उसको बचने के बचाने उसको अपना आप बचाने की कोशिश किया, फिर भी उसको ज्यादा दबाव हो गया फायरिंग में, उसमें तुम्हारे लड़के को गोली लग गई, डेड हो गए।
వేరే ఇంకెవరు తోడుండే వాళ్ళు ఎవరు లేరు?
అతను అతను చెప్పేది. మళ్ళీ ఇంకో తెలుగు పిల్లడు మన ఆడ ఉన్నాడు, అతను ఫోన్ చేసిందట.
అతనితో మీరు మాట్లాడితే
నేను మాట్లాడడం లేదు. మా భార్య
ఆ టైం మందిని మురళి ఫైర్ చేసి చంపాడు. 15వ పర్సన్ అటాక్ చేసినాడు. 14 మందిని మురళి అటాక్ చేశాడు. తను బాగా పోరాడినాడు బాగా.
14 మంది చంపినాడంట.
14 మందిని మురళి
वही बोल रहा ना, बहुत बहादुर साहब तुम्हारा बहुत हिम्मत से।
15వ బుల్లెట్ ఎవరు లేరనుకొని వాళ్ళకి ఒక సిగ్నల్ వస్తుంది అనమాట, ఓహో ఇక్కడ ఎవరు లేరంత సాయం అని. ఫైర్ బ్యాక్ నుంచి ఫైర్ షూట్ చేశాడు. జమ్మూ కాశ్మీర్
జమ్మూ కాశ్మీర్,
జమ్మూ కాశ్మీర్లే,
నిన్న
మధ్యలో పంజాబ్ ఉండే
జమ్మూ కాశ్మీర్
పంజాబ్ లో నుంచి జమ్మూ కాశ్మీర్ తీసుకు వెళ్తున్నారని చెప్పారు.
14 మందికి ఫైర్ చేసిండాడు ఈ పిల్లడు. 15 మందికి
మొదటిగా వచ్చేసి సార్ తను ముంబై ఇచ్చారు.
అస్సాం
ట్రైనింగ్ మొత్తం ముంబైలో జరిగింది.
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసినారు
ఆ తర్వాత అస్సాం వెళ్ళారు.
ట్రైనింగ్ జరిగినది నాసిక్, ముంబై.
సార్ అది.
నాసిక్.
ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాం కట్టు డ్యూటీ చేసింది అది.
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసినారు.
అస్సాం నుంచి మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు.
అస్సాం నుంచి జమ్మూ కాశ్మీర్కి చేంజ్ చేసినారు. జమ్మూ కాశ్మీర్లో 2 కాళ్ళు చేసి 16 రౌండ్కి.
మురళీ నాయక్ మా అక్క కొడుకు, నా మేనల్లుడు. తనకి చిన్నప్పటి నుంచి చదువు ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఆర్మీ ఉద్యోగం వచ్చేంత వరకు మేము బాగా సహకరించాము. తను జమ్మూ కాశ్మీర్ బార్డర్లో ఉద్యోగం చేస్తున్నాడు. తనకు మొదటిగా ఉద్యోగం వచ్చినప్పుడు నాసిక్ లో తను ట్రైనింగ్ తీసుకున్నాడు 6 మంత్స్. నాసిక్ లో ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాంకి జాబ్ పోస్టింగ్ ఇచ్చారనమాట. అస్సాంలో 1 ఇయర్ జాబ్ చేశాడు. ఆ అస్సాంలో 1 ఇయర్ జాబ్ చేసిన తర్వాత మళ్ళా పంజాబ్కి ట్రాన్స్ఫర్ చేశారనమాట. పంజాబ్లో జాబ్ చేస్తూ మొన్న అంటే 2 డేస్ బ్యాక్ జమ్మూ కాశ్మీర్ బార్డర్కి అక్కడ వెళ్ళాలి అని తను మాకు ఫోన్ చేసి చెప్పాడు. నిన్న కూడా మాతో బాగానే మాట్లాడాడు.
తను ఒకటే ఈ ఉద్యోగం వద్దురా అన్నా కూడా తను ఒకటే మాట అన్నాడు, చస్తే నేను దేశం కోసం చస్తాను, నేను చచ్చిపోయినప్పుడు నా బాడీ మీద భారతదేశపు జెండా కప్పాలి అని ఫస్ట్ నుంచే తను ఈ మాట వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎంత ఫోకస్ చేసినా ఈ ఉద్యోగం వద్దురా, మనకి ఏదో కూలీ నాలి చేసుకొని బతుకుందాము అని అన్నారు. మా అక్క మా మావ ఒక చిన్న బీద ఫ్యామిలీ సార్, వాళ్ళు కూలీ నాలి చేసుకునే వాళ్ళు. అలాంటి కొడుకు ఒక ఉద్యోగంలో వెళ్ళి వాళ్ళని బాగా చూసుకునే వాళ్ళు ఒక కొడుకు ఉద్యోగంలో ఉండి వాళ్ళను చూస్తూ సాక్కునేవాడు. అలాగే తను దేశం కోసం పోరాడి చనిపోయినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కానీ ఒక చిన్న విషయము, తను ఎప్పుడు మేము మర్చిపోలేము, తను మా హృదయాల్లో ఎప్పటికీ ఉంటాడు. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకి నేను చెప్తున్నాను, పాకిస్తాన్ లో ఉండే ఉగ్రవాదులకి, లోఫర్ నా కొడుకులకి, ఒక్క నా కొడుకులకి కూడా వదులుకోకుండా వీలైతే మోదీ సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీలైతే మోదీ సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, 2 రోజుల్లోనే ఆ పాకిస్తాన్ మొత్తం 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 సర్వనాశనం అయిపోవాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. నాకుండే ఇద్దరు కొడుకులకి కూడా ఆర్మీలోనే పంపిస్తాను. ఆ దేశం కోసమే పోరాడతాం, దేశంతోనే ఉంటాము. పాకిస్తాన్ నా కొడుకులకి తరిమి కొట్టాలి, నా కొడుకులకి సర్వనాశనం.
ఏం చేస్తామమ్మా? ఎట్లా బతుకుతామమ్మా మేము? ఏం చేస్తావా? ఎట్లా అవుతాదని నాకు కూడా తెలియదమ్మా. ఏం చేస్తావమ్మా?
అన్నా అన్నా కొంచెం వెనక్కి జరుపు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
రాత్రి మురళి నాయక్ అని ఎవరు అని చెప్పాను సార్, నా కొడుకు అని మా సార్ మళ్ళీ ఫోన్ చేస్తాను. వీడియో వాళ్ళు ఉంటే ఎవరు ఫోన్.
ఏం ధైర్యం తెచ్చు?
సార్.
అన్న అక్క వాళ్ళ మదర్ మాట్లాడతారు.
ఏడు మా దిగం సార్.
ఏం నేరం ఉంది స్వామి?
మీరు చాలా కిందికి పెట్టేస్తావు అన్న.
తెలుసు. ఏముండే స్వామి, ఉండేది ఒకే కొడుకు వెళ్ళిపోయారు సార్. సరేలే సరేలే, రండి రండి.
నేను అదే పని మీద సిఐ మాట్లాడినారు, డిఎస్పీ గారు మాట్లాడినారు. రేపటికంతా బాడీ తీసుకొచ్చి రేపటికంతా, రేపు మధ్యాహ్నం అన్నారు.
బాబు, మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద పెద్ద అధికారులు వస్తారు.
అందరూ వస్తాము మేము, అన్ని లాంఛనాలతో, మేము ప్రభుత్వ లాంఛనాలతో చేస్తాము.
దేశమంతా ఇప్పుడు మురళీ నాయక్ వైపు చూస్తుంది దేశమంతా.
అమ్మా, మళ్ళీ అమ్మా అమ్మా అమ్మా, ముఖ్యమంత్రి గారు సపరేట్ గా మన రాష్ట్రం తరఫున అందజేస్తారు, ప్రధానమంత్రి గారు అందజేస్తారు.
పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు.
మీ సేవలు గుర్తిస్తాం. నా.